ప్రధాని నరేంద్ర మోడీ భారత రైల్వే వ్యవస్థని అద్భుతంగా ఆధునీకరణ చేసి జాతికి అంకితం చేస్తున్నారని Guntur రైల్వే డిఆర్ఎం రామకృష్ణ అన్నారు. పట్టాభిపురంలోని డిఆర్ఎం కార్యాలయంలో శుక్రవారం రామకృష్ణ మాట్లాడారు. అమృత్ భారత్ స్టేషన్ పథకం ద్వారా ఈ నెల 26న రైల్వే స్టేషన్లు, రైల్వే వంతెనలకి మోడీ శంకుస్థాపన చేస్తున్నారని చెప్పారు. AndhraPradesh లో 221 కోట్ల రూపాయల వ్యయంతో 10 రైల్వే వంతెనలు, 13 స్టేషన్లకి శంకుస్థాపన జరుగుతుందని తెలిపారు.
Next. Curtain raising event for our grand function on 26th February 2024, wherein Honorable Prime Minister will be dedicating 1500 RUBs and ROBs and around 500 and 500 plus stations. He will be laying the foundation stone all over the country. ఇప్పుడు ఇండియన్ రైల్వేస్ అనేది ఆధునీకరణ దిశలో మరియు నవభారత కోసం భారత ప్రభుత్వం విషన్ను సాకారం చేయడంలో వేగంగా ముందుకు సాగుతోంది. రైల్వే స్టేషన్లను వరల్డ్ క్లాస్ సంస్థలుగా తీర్చిదిద్దే పనులు దేశవ్యాప్తంగా శరవేగంగా జరుగుతున్నాయి. మొదటి దశలో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు 6th August 2023న దేశవ్యాప్తంగా అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద 508 రైల్వే స్టేషన్ల అభివృద్ధికి శంకుస్థాపన చేశారు. ఇది అందరికీ మీకు తెలిసిన విషయమే. ఇప్పుడు రాబోయే సెకండ్ ఫేజ్లో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఈ స్కీమ్ కింద 26th February 2024 ఆ రోజున వీడియో లింక్ ద్వారా 500 ప్లస్ రైల్వే స్టేషన్స్ రీడెవలప్మెంట్ కొరకు శంకుస్థాపన చేస్తారు. అంతేకాకుండా దాదాపు 1500 రోడ్ అండర్ బ్రిడ్జ్లు, రోడ్ ఓవర్ బ్రిడ్జ్లను all zonal railways put together ప్రజలకు అంకితం కానీ లేకపోతే శంకుస్థాపన కానీ చేస్తారు. ఈ ఇయర్ బడ్జెట్ AndhraPradesh కు రికార్డ్ 9,138 crores allotment చేయబడింది. అండ్ దీనిలో 40 స్టేషన్స్ను వరల్డ్ క్లాస్గా అభివృద్ధి చేసేందుకు ఆల్ ప్లాన్స్ అన్నీ కూడా రూపొందించబడింది. Telangana అండ్ AndhraPradesh రీజియన్స్ని కవర్ చేసిన ఈ మన Guntur డివిజన్లో ఆ రోజున 13 స్టేషన్స్ రీడెవలప్మెంట్కి శంకుస్థాపన చేస్తారు. ఆ 13 స్టేషన్లో ఏపీలో 11 స్టేషన్స్, Telangana లో 2 స్టేషన్స్. అదే కాకుండా మన Guntur డివిజన్లో 10 ఆర్యూబీస్, ఏపీలో 8 ఆర్యూబీస్, Telangana లో 2 వాటికి శంకుస్థాపన ఆర్ ప్రజలకు అంకితం చేస్తారు. ఈ ABSS Amrit Bharat station redevelopment scheme ఇంతకుముందు మీడియా ఇంటరాక్షన్స్తో చెప్పినట్లు ఇది మోడర్నైజేషన్ పర్పస్కి స్టేషన్ రీడెవలప్మెంట్ కోసమని ఈ స్కీమ్ వచ్చింది. ఈ మోడర్నైజేషన్ స్కీమ్ ప్రకారము మాస్టర్ ప్లాన్ వేసి ప్రతి స్టేషన్కి ఏదైతే నామినేట్ చేస్తారో మాస్టర్ ప్లాన్ వేసి వాటిలో very important critical elements passengers అవసరాన్ని తీసుకొని ప్యాసింజర్స్ యొక్క ప్యాట్రనేజ్ పెంపొందించుకోవడం కోసం ఈ క్రిటికల్ ఎలిమెంట్స్ అనేది మాస్టర్ ప్లాన్లో పెట్టి అండ్ ఎగ్జిక్యూషన్ అనేది ఆ మాస్టర్ ప్లాన్లో ఈ క్రిటికల్ ఎలిమెంట్స్ అన్నిటిని కూడా ఎగ్జిక్యూట్ చేసేటట్టుగా ఈ ప్లాన్ వేసాం. ఈ కీలక అంశాలు ఏమిటంటే మాస్టర్ ప్లాన్లో ఈ స్టేషన్స్ అన్నీ కూడా సిటీ సెంటర్స్గా డెవలప్మెంట్ చేయడం, ఇది ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్. అంటే సిటీ సెంటర్ అని అంటే ఈ ప్యాసింజర్ స్టేషన్కి రాగానే అది కనుక ఒక షాపింగ్ ఎక్స్పీరియన్స్ కానీ ఒక కొత్త రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ అనుభూతి అది అంత కూడా ఆ ప్యాసింజర్స్కి అందిస్తుంది అన్నమాట. సో అమృత్ భారత్ స్టేషన్స్ ఇంతకుముందు అమృత్ భారత్ స్టేషన్ అనేవాళ్ళము. ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ ఏమంటారంటే ఏ స్టేషన్స్ అయితే ఇంతకుముందు ఏబిఎస్ఎస్ స్కీమ్లో శాంక్షన్ అయినాయో ఇప్పుడు ఆ స్టేషన్స్ అన్నిటిని కూడా అమృత్ స్టేషన్స్ అని నామినేట్ అంటే నామన్క్లేచర్ ఇచ్చారు. సో ఇప్పుడు నుంచి ఆ స్టేషన్స్ అన్నిటి కూడా అమృత్ స్టేషన్ అని పిలుస్తున్నాం. సో ఈ అమృత్ స్టేషన్స్ అన్ని వర్క్స్ కూడా వేగంగా జరుగుతున్నాయి. సో జూన్ వరకు టార్గెట్, జూన్ వరకు, June is a target for us. So చాలా వేగంగా పనులు జరుగుతున్నాయి. జూన్ కల్లా కంప్లీట్ చేసి we can open these stations to public rail users. So ప్రతి స్టేజ్ ఆఫ్ ఎగ్జిక్యూషన్లో చాలా మానిటరింగ్ ఉంది అండ్ డెఫినెట్లీ పీపుల్ ప్యాట్రనేజ్ తోటి ఎంకరేజ్మెంట్ తోటి we can complete this work by June.